Audio Jungle.
ఇంకొల్లు ఆ, పోలీసు వారి హెచ్చరిక అండి. ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు అనేవి చాలా ఎక్కువగా ఆ, వాటి బారిన పడుతున్నారు. ఈ మనకి ఈ ఎవరైనా కానీ అన్నోన్ పర్సన్స్ మనకు ఫోన్ చేసి మీ ఓటీపీ చెప్పమని అడిగినా కానీ, అదేవిధంగా ఎవరు అన్నోన్ యాప్ల, అదేవిధంగా మీకు డిజిటల్ అరెస్ట్ అనేది ఈ మధ్య ఒక కొత్తగా ఒక ఆ, ఒకరు కొంతమంది ఫోన్ చేసి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని సిబిఐ ఆఫీసర్లు అని చెప్తారు. వాళ్ళని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మ నమ్మకండి. అదేవిధంగా మనకి సైబర్ నేరాలకు సంబంధించి ఆన్లైన్లో ఏ- చాలా యాప్లు మనకి మీకు పెట్టుబడులు పెడితే మీకు ఎక్కువ అమౌంట్ వస్తాయని ఆశ చూపుతారు. వాటిని వాటిని కూడా మీరు ఆ, మీరు నమ్మొద్దు. వాటికి ఎటువంటి చట్టబద్ధత లేదు. అలాంటి ఏమైనా మీ దృష్టికి వచ్చినా, అదేవిధంగా ఏదైనా అన్నోన్ కాలింగ్స్ వచ్చి మీకు ఓటీపీ చెప్పమంటే ఎవరు కూడా చెప్పొద్దు. అదేవిధంగా మనకి ఒక కొన్ని యాప్ల రూపంలో ఏపీకే ఫైల్స్ వస్తాయి. ఏపీకే ఫైల్స్ అనే వాటిని ఎవరు కూడా ఓపెన్ చేయొద్దు. ఇలాంటి మీకు బై మిస్టేక్ లేకపోతే ఆ, మీరు ఎలా చెప్తే వెంటనే వన్ నైన్ త్రీ జీరో అనే టోల్ ఫ్రీ నెంబర్కి ఇమ్మీడియట్గా ఫోన్ చేయండి. ఆ చేయడం వల్ల ఇమ్మీడియట్గా మీరు ఏదైనా కానీ మనీ ట్రాన్సాక్షన్స్ ఏమైనా జరిగితే వెంటనే హోల్డ్ చేయబడతాయి. ఆ తర్వాత ఇమ్మీడియట్గా వచ్చి ఇంకొల్లు పోలీసు వారిని సంప్రదించవలసిందిగా ఈ వీడియో ద్వారా మండల ప్రజలకు తెలియపరుస్తున్నాం.